తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు నామములో వందనాలు. ఆన్లైన్ ద్వారా ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామములోనే నా శుభాభివందనములు. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ రోజుల్లో మరి చాలామంది క్రైస్తవేతరులు మరి మన క్రైస్తవులకు అర్థం కానటువంటి మాటలను వారికేదో అర్థమైనట్టుగా, వారికేదో జ్ఞానం ఉన్నట్టుగా Bible ను వక్రీకరించి మేము చెప్పిందే నిజం అన్నట్టుగా, మాదే సత్యగ్రంథం అని, మా మాటలు కరెక్ట్ అని చెప్పి చెప్పుకుంటాం. మనం యూట్యూబుల్లో, డిబేట్లలో చూస్తున్నాం. వాటిల్లో ఒక మాట గురించి మరి చెప్పి అనేట ఆయన ఏం చెప్పాడో ఒక మాటను చూసి నిజంగా యేసుక్రీస్తు వారు ఆ మాట ప్రకారంగా మరి ఆయన చనిపోయి తిరిగి లేవలేదా అనే విషయాలు లేఖనానుసారంగా ధ్యానించి చూద్దాము. అది ఏం మాట అంటే కీర్తనలు 118 17, 18 వచనాలు. నేను సావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని నన్ను మరణమునకు అప్పగించలేదు అన్న మాటను బట్టి యేసుక్రీస్తు వారు చనిపోలేదు, చావలేదు, ఆయనంతట ఆయనే చెప్పాడు నేను చావలేదని. కాబట్టి యేసుక్రీస్తు వారు చనిపోలేదు. యోనా వలె 3 రాత్రింబగళ్ళు నేను చేప గర్భంలో ఉంటాను అని అంటే ఆయన చనిపోలేదు, ఈయన కూడా చనిపోలేదని చెప్పి వక్ర భాష్యం చెప్పటం విన్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ మాటను లేఖనానుసారంగా నిజంగా యేసుక్రీస్తు వారు చనిపోయాడా లేదా అనేది యేసుక్రీస్తు వారు తన యొక్క సువార్త కాలంలో ఏం చెప్పాడో ఆ మాటలను ధ్యానించి లేఖనాలలో ఈ మాట గురించి రుజువులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నిటిని ధ్యానించి మరి సత్యాన్ని గ్రహిద్దాం. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మరి సువార్త చేసేటప్పుడు ఆయన కొన్ని మాటలు మాట్లాడాడు. ఆ మాటలను మనం ధ్యానించినప్పుడు నిజంగా ఆ మాటలో ఉన్నటువంటి అంతర్యం ఏమిటి, లేఖనాల్లో కూడా ఈ మాటల గురించి ముందుగా చెప్పబడ్డాయా అన్న విషయాలను కూడా మనం ధ్యానిద్దాం. యోహాను గారు రాసినటువంటి సువార్త 10వ అధ్యాయము 17, 18 వచనాల్లో ఇలా ఉన్నాయి. నేను మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, మరి యేసుక్రీస్తు వారు మరి ఆయన బోధించే కాలంలో మరి గొర్రెల కొరకు నా ప్రాణం పెడుతున్నాను, మరి నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్పుకుంటూ మరి నా ప్రాణం పెట్టుచున్నాను అన్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ మనకు తెలిసినవే. మరి ఆయన ఎవడు నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు అని యేసుక్రీస్తు వారు చెప్పడం, ఇది నా తండ్రి వలన నేను పొందుకున్న అధికారము, అది జీవ మార్గాలు నేను పొందుకున్నాను, నాకు తెలుసు అన్నట్టుగా ఇక్కడ ఈ లేఖనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే మరి యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనంలో కూడా మరి శాస్త్రులు పరిచయులు ఆయన సూచక్రియలు చేస్తుంటే మాకొక సూచన మాకు తెలుపు అని చెప్పి అన్నప్పుడు ఆయన మరి ఇవన్నీ చేస్తున్నావు కదా, నిన్ను మేము ఎట్లా నమ్మాలి అని అంటే ఆయన అందుకు ఈయన ఒక సూచన చెప్పాడు. అదేమిటంటే, యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను. 21వ వచనం, అయితే తన శరీరమును దేవాలయమును గురించి ఈ మాట చెప్పెనని వారు తర్వాత గ్రహిస్తారు. కాబట్టి ఆయన చెప్పిందంటే ఈ దేవాలయం ఏంటంటే తన శరీరం అనే దేవాలయము, తననే చంపివేయమని, నా శరీరంగా నన్ను చంపండి, నేను తిరిగి మరలా నా శరీరంతో తిరిగి లేస్తాను అన్న మాట మరి ఇక్కడ చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మరి ఇక్కడ ఈ విధంగా ఆయన చెప్పాడు అంటే మరి ఈ మాటలకు ముందుగానే మరి లేఖనానుసారం ఏమైనా ఉన్నదా అంటే ఖచ్చితంగా లేఖనాల్లో మరి చాలా అన్ని విధాలుగా ఆయన గురించి చెప్పబడిన లేఖనాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనంలో ఏమంటాడంటే, ప్రవక్తల గ్రంథాల్లోనూ మరి మోషే ధర్మశాస్త్రంలోనూ ప్రవక్తల గ్రంథాల్లోనూ కీర్తనలోనూ నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలనని నేను ముందుగా మరి మీకు ముందుగానే సాక్ష్యం ఇచ్చుచున్నాను. అన్నీ నెరవేరవలనని నేను ఉండగానే అవన్నీ నెరవేరినవని మీకు తెలియజేస్తున్నాను అన్న మాట ఇక్కడ తెలియజేశాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి గురించి ముందుగా చెప్పబడిన లేఖనాలన్నీ ప్రకారంగానే ఆయన మరణించము, సిలువలో శారీరకముగా మరణించడము, తిరిగి మూడో దినమున సజీవంగా లేవడము జరిగింది. అలాగే ఇంకొక మాట ఏమంటాడంటే, ఆ సజీవంగా లేపే ముందు దేవుడు నన్ను పాతాళమునకు అప్పగించలేదు. పాతాళం అంటే నరకగుండం, ఆ పాతాళంలో నన్ను విడిచిపెట్టలేదు అనే మాట కూడా ముందుగా దావీదు గారితోటి పలికిన మాటే ఇదిగో ఈ సెపి వక్రీకరించిన మాట. అది లేఖనాల్లో ఏమున్నది? మరి దాన్ని అపోస్తులు దీనికి సాక్ష్యం కూడా చెప్పారు. అయితే అపోస్తులు చెప్పిన సాక్ష్యము లేఖనాధారం ఉందా అంటే అసలు కాదు, లేఖనాధారమే అపోస్తులు చెప్పింది. కానీ వక్రీకరణ ఎలా ఉంటుందంటే లేఖనము నెరవేరిందని లేదు కదా అనేటువంటి వక్ర భాష్యం చెబుతూ ఉంటాడు. కాబట్టి అక్కడ ఏమున్నదో మనం మళ్ళీ ఒకసారి చదువుదాం. 118వ కీర్తన 17-18. నేను సావను సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను.
యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని నన్ను మరణమునకు అప్పగింపలేదు. కాబట్టి ఈ లేఖనాన్ని మరి అపోస్తులు ఏ విధంగా వివరించారో మరి ఆ విషయాన్ని చూద్దాం. ఖచ్చితంగా ఆ లేఖనాన్నే ఇక్కడ అపోస్తులు వివరించారు. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 31వ వచనం. క్రీస్తు పాతాళములో ఎడవబడలేదని, ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. నిజంగా ఇక్కడ దావీదు గారు ప్రవచించినటువంటి ఈ కీర్తన గ్రంథంలోని ప్రవచనము, ఈ చరణం ఏమిటయ్యా అని కనుక అడిగి ఆలోచిస్తే, అది నేను చావను అంటే సావంటే ఏ సావు గురించి అనేది కనుక మనం ఆలోచిస్తే లేఖనాలలో సావును మరి 4-5 రకాలుగా దేవుడు చెప్పడం మనం చూస్తాం. ఎందుకంటే సావంటే వెడలిపోవుట అని, ఎడబాటని, నిద్రించుట అని, విశ్రాంతి అని, నశించుట అని, మృతి నొందుట అని, ఇలాంటి 4 రకాల సావులు అర్థాలుగా, నానా అర్థాలుగా చెప్పబడ్డాయి, పర్యాయ పదాలు ఉన్నాయి. కాకపోతే సావు అనగానే ఇక మరణమే సావు అనటం కాదు. మరణం కూడా 2 రకాలు 3 రకాలు చెప్పబడ్డాయి. శారీరక మరణం ఉంది, ఆత్మీయ మరణం కూడా ఉన్నది. కాబట్టి ఆత్మీయ మరణాన్ని ఏమంటారు? రెండవ మరణం కింద Bible చెప్తుంది. కాబట్టి శారీరక మరణాన్ని సావు అని, నిద్రించుట అని, విశ్రాంతి అని, ఎడబాటు అని, ఇలా ఈ విధంగా మనకు లేఖనాలను చూస్తుంటే మనకు అర్థం అవుతుంది. యేసుక్రీస్తు వారు కూడా సావును నిద్రగా చెప్తాడు. అలాగే మరి మొదట మనకు ఆదికాండంలో మరి ఆదాము గారి దగ్గర కూడా మరి సావు అంటే ఎడబాటు అన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుడు ఏం చెప్తాడంటే మొట్టమొదట ఆదాము గారికి ఏం సెలవిస్తాడంటే, ఈ పండు తినొద్దు, ఈ పండు దినమున నువ్వు నిశ్చయముగా సస్తావు అని చెప్తాడు. కానీ దేవుని ఆజ్ఞను మీరి అవ్వ ఆదాములు ఆ పండు తింటారు. మరి చనిపోలేదేంటి? ఆ పండు తిన్న తర్వాత ఆదాము గారు దాదాపు 800 సంవత్సరాలు బతికినట్టుగా మనకు లేఖనాలు ఉన్నాయి. 800 సంవత్సరాలు వాళ్ళకి పెళ్ళైంది, ఆయనకి అవ్వమ్మనిచ్చినట్టుగా మరి మనకు లేఖనాలు చూస్తే 130 సంవత్సరాలు అప్పుడు మరి ఇవన్నీ జరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. అవ్వమ్మనిచ్చినప్పుడు 130 సంవత్సరాలుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆ తర్వాత అక్కడి నుంచి ఎల్లగొట్టబడ్డ తర్వాత కూడా 800 పిల్లలు పుట్టిన తర్వాత 800 సంవత్సరాలు బతికినట్టుగా మనకు లేఖనాలు ఉన్నాయి. కాబట్టి తిను దినమనే చేస్తావు అన్నాడు ఇక్కడ దేవుడు. మరి ఇక్కడ ఈ సావు అంటే ఏమిటి? అది మనకు అర్థం కాల. ఆయన అన్న సావు ఏంటి అంటే శరీర మరణం గురించా? ఈ సావు శరీర మరణం గురించి చెప్పింది కాదు. దేవునికి ఎడబాటు అంటే ఇక్కడ అర్థం ఎడబాటుగా మనకు కనపడుతుంది. అంటే ఈ సావును Bible లో వివిధాలుగా చెప్పబడింది. అదే నేను ఇందాక అన్నది ఎడబాటు, నిద్రించడం, మరి నశించడం, మృతి నొందడం, ఇవన్నీ ఉన్నాయి. నిద్ర, నిద్రించుట అని యేసుక్రీస్తు వారు కూడా లాజరును లేపేటప్పుడు మన లాజరు నిద్రిస్తున్నాడు, అతను మేలుకొలుపుదాం అంటాడు. అంటే సావును నిద్రగా, మరి శరీర మరణాన్ని నిద్రగా కూడా యేసుక్రీస్తు వారు ఇక్కడ తెలియజేశాడు. కాబట్టి వాక్యంలో ఉన్న భావాలను తీసుకొని ఆలోచిస్తే ఖచ్చితంగా అక్కడ యేసుక్రీస్తు వారు సావను అన్నాడంటే దానికి అర్థం ఏంటంటే, నేను అలాగే చనిపోయి దీర్ఘకాలం అలాగే నా శరీరము అందరిలాగా కుళ్ళిపోదు, నా శరీరాన్ని మళ్ళీ తిరిగి మహిమదేహముగా లేపుకొని సజీవంగా లేస్తాను అని అర్థం. ఆడ పునరుత్థానం గురించే చెప్పాడు దావీదు గారు ముందుగా తెలుసుకొని. ఇందాక మనం చదువుకున్నాం కదా లేఖనాల్లో, దావీదు దేవుని సంకల్పాన్ని అంతటిని కూడా మరి ఆయన నెరవేర్చి మరి ఆయన సేవ చేసి నిద్రించినట్టుగా మనకు లేఖనం ఉంటుంది. అపోస్తల కార్యాలు కూడా చూడండి ఆ మాట, 13వ అధ్యాయము 36వ వచనం. దావీదు దేవుని సంకల్పం చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి అంటున్నాడు. నిద్రించాడా? సావలేదా? నిద్రించి అంటే సావుని, శారీరక మరణాన్ని నిద్రించి, నిద్ర కూడా అంటున్నాడు. విశ్రాంతి అని కూడా Bible లో రాయబడింది. కాబట్టి తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. కానీ దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్పింది ఏంటి? నేను సావను అంటే శరీర ప్రకారంగా మీరు నన్ను చంపినా నేను అలాగే సమాధిలోనే ఉండి నా శరీరము కుళ్ళిపోదు, తిరిగి నా శరీరమును మహిమదేహముగా మార్చుకొని సజీవంగా లేస్తాను. అయితే దేవుడు నన్ను మరణానికి అప్పగించలేదు. కఠినంగా శిక్షించాడు కానీ మరణానికి అప్పగించలేదు. ఏ మరణం ఇదంటే పాతాళ లోకంలో వేదనకర స్థలమైన అగ్నిగుండంలో పడేటువంటి ఆ మరణం, అది రెండో మరణం. అంటే పాతాళానికి నన్ను అప్పగించలేదు, పాతాళం నుంచి నన్ను తిరిగి రప్పించి సజీవుడిగా ఉండడానికి నాకు అవకాశం కల్పించాడు. ఇది ఆయన మరి ఆయన మరణ సమాధి పునరుత్థానాలకు సాదృశ్యంగా అక్కడ ఆ మాట దావీదు గారు ముందుగా చెప్పబడింది. ఎందుకంటే ఆయనకు వరం ఇచ్చాడు దేవుడు. దావీదు గారికి ఇచ్చినట్టు వరం ఏమిటనంటే అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 34 వచనం, మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతుల్లో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్ర వరమును మీకు అనుగ్రహింతును అనే మాటను ఇక్కడ మరి అపోస్తులు తెలియజేశారు. అంటే ఇది దావీదు గారికి ఇచ్చినటువంటి వరం. ఎందుకంటే 89వ కీర్తనలో మరి ఆయన గురించి ఆ సాక్ష్యం ఇచ్చాడు. అంటే ఆయన యొక్క రాజ్యం గురించి అది ఎప్పటి వరకు ఉంటుందో ఆ విషయాలను కూడా దేవుడు తెలియజేశాడు.
దావీదుకి ఇచ్చినటువంటి వరం మరి లేఖనానుసారం 89వ కీర్తన 35వ వచనం, అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడునంత కాలము నా సన్నిధిని ఉండుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని, దావీదుతో నేను అబద్ధమాడను. ఇది లేఖన సారం. మరణమునకు అప్పగించలేదు. ఇది ఏ మరణం అంటే పాతాళ లోకంలోనే ఇడిచిపెట్టలేదు, మరలా పాతాళ నుంచి తీసుకొచ్చి నాకు సజీవంగా లేపాడు. భవిష్యత్తులో జరగబోయేదాన్ని మరి ఈయన ప్రవక్త కనుక ఆయనకు ఒక వరం ఉంది కనుక దాన్ని గుర్తెరిగిన వాడై ఆయన ముందుగానే ఈ 118వ కీర్తనలో ఈ మాట చెప్పాడు. ఇందాక ఆదాము గారి గురించి మనం మాట్లాడుకున్నాం. ఎడబాటు అంటే ఏమిటంటే ఆ సావుకి ఇక్కడ అర్థం ఏమి ఇచ్చాడంటే అది చదువుదాం. ఆదికాండం 3వ అధ్యాయం 23, 24 వచనాలు. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదేను తోటల నుండి అతన్ని పంపివేశాను. అంటే తోటలో నుంచి పంపివేశాడు అనమాట. తర్వాత అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబును జీవవృక్షమునకు పో మార్గమును కాసుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజాలలను నిలబెట్టాను. అంటే ఎప్పుడైతే దేవుడు తినవద్దన్న పండు తిని పాపాన్ని తెచ్చుకున్నాడో అప్పుడు ఏం జరిగిందంటే దేవునికి ఆదాముకు ఎడబాటు వచ్చింది. ఎక్కడ? దేవుని సన్నిధి అయినటువంటి ఏదైనా తోటలో నుంచి ఈయన ఎల్లగొట్టబడ్డాడు. అది అంటే వెడబాటు, దేవుని నుంచి దూరం అయిపోయాడు, దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోయాడు అన్న సంగతి మనం ఇక్కడ దేవుడు చెప్పినటువంటి సావు ఏంటంటే దేవునికి ఆయనకు ఎడబాటు జరిగింది అంతే. సావు అంటే ఇక్కడ ఎడబాటు. అన్ని సందర్భాల్లో మరి సావు అనగానే మరణమని, అది పాతాళమనో లేకపోతే శరీర సావునో అనుకో, సందర్భాన్ని బట్టి సావులు రెండు మూడు ఎన్నో రకాలుగా Bible లో చెప్పబడ్డాయి. ఎడబాటును సావు అంటున్నాడు, నిద్రించేదాన్ని సావు అంటున్నాడు. మరి శరీర ప్రకారంగా శరీరంలో రక్తం ఏమి లేకుండా శుభ్రంగా ప్రాణం అంతా పోయిన తర్వాత చనిపోయేదాన్ని మరణం అంటున్నాడు, సావు అంటున్నాడు. అలాగే రెండో మరణం అంటే ఆత్మకు సంబంధించినదిగా మనకు లేఖనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఆత్మ మరణం. ఇట్లా మరణాలు సందర్భాన్ని బట్టి దేవుడు మరి తెలియజేశాడు. కాబట్టి ఆ విధంగా లేఖనాన్ని ఆత్మీయంగా అర్థం చేసుకుంటే ఆ ప్రవక్తలు ముందుగా ప్రవచించిన లేఖనాలు, అపోస్తులు చెప్పినటువంటి లేఖనాలు అర్థం చక్కగా క్షుణ్ణంగా అర్థమవుతుంది. కాబట్టి ఈ విధంగా మరి ఆయన ఏదైనా తోటల నుంచి వెళ్ళకొట్టబడ్డాడు అన్నట్టుగా మనకి ఎక్కడి నుంచి అంటే మరి ఆ ఏదెను తోట ఒకప్పుడు ఎలా ఉందంటే దేవుని సన్నిధిగా ఉంది, దేవుడు సన్నిధి మరి ఏదెను తోటగా ఉంది. కాబట్టి ప్రతి ఉదయం ఆయన ఏదెను తోటలోకి వచ్చి వారితో కలిసి మాట్లాడుతున్నట్టుగా మనకు ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలో నుండి, దేవుని సంరక్షణ నుండి బయటికి పంపబడ్డట్టుగా, వెళ్ళకొట్టబడ్డట్టుగా మనకి ఈ లేఖనాన్ని బట్టి అర్థమవుతుంది. యోహాను గారు రాసినటువంటి సువార్త 8వ అధ్యాయం 51.
ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడను మరణము పొందడని, అంటే మరణం రుచి చూడడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని ఉత్తరం ఇచ్చాను. వాళ్ళు ఏమంటున్నారంటే యూదులు, మరి అబ్రహాము ప్రవక్తలను చనిపోయిరి, అయినను ఒకడు నా మాట గైకొని ఎడల వాడు ఎన్నడూ మరణము రుచి చూడడని అని నీవు చెప్పుచున్నావు అని వీళ్ళకు అర్థం కాక ఆయన్ని మరలా అడుగుతున్నారు. కాబట్టి ఇంకా ఏమంటున్నారంటే 53వ వచనంలో, మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను, ప్రవక్తలను చనిపోయిరి, నీవు అతని కంటే గొప్పవాడవా అని మరి ఆయనతో అన్నప్పుడు నిజంగా యేసుక్రీస్తు వారు వాళ్ళందరికన్నా గొప్ప ప్రవక్తే. ఎందుకంటే ఈయన గురించి, యేసుక్రీస్తు వారి గురించి దేవుడు ముందుగా ప్రవక్త అయినటువంటి మోషే ద్వారా సెలవిచ్చింది ఏంటంటే, వారి సహోదరులో నుంచి, ఎక్కడ ఈ వచనం ఎక్కడ ఉంటుందంటే ద్వితీయోపదేశకాండం 18:18లో, వారి సహోదరుల నుండి నీలాంటి ప్రవక్తను వారి కొరకు పుట్టిస్తాను అని ముందుగా ఆయన ధర్మశాస్త్రంలో కూడా ఆయన గురించి తెలియజేశాడు మోషే. ఆయన లాంటి ప్రవక్త ఎవరంటే యేసుక్రీస్తు వారే. ఇది లేఖన సాక్ష్యం కూడా మనకు అపోస్తులు కూడా ఇచ్చారు. అపోస్తులు కూడా 3వ అధ్యాయం 22లో కూడా ఒక మాట రాయబడింది. ఇది అపోస్తుల సాక్ష్యం. ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును అనే మాటని తెలియజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ కూడా సావు అంటే ఏమిటంటే నా మాట వింటే చనిపోరు అంటే, ఎందుకంటే ఈయనే జీవాధిపతి, ఈయనే మరణము ఈయనే సజీవంగా పునరుత్థానము ఈయనే. ఎందుకంటే దేవుడు జీవ మార్గాలు ఈయనకే తెలియజేశాడు. ఆ అధికారాన్ని, మరణం మీద అధికారాన్ని దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చాడు. కాబట్టి ఆయన అందుకనే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందాను, నేను నా ప్రాణాన్ని పెట్టుటకును తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు అని యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, సావు అంటే నిద్ర అని, సావు అంటే ఎడబాటు అని, ఆ నిద్రని మరలా తిరిగి 3 రోజులు చనిపోయి ఆ సమాధిలో పెట్టబడ్డ తర్వాత తిరిగి మళ్ళా మూడో దినం నేను తిరిగి తీసుకుంటాను అనేటువంటి అర్థంలో నేను సావను అంటే సజీవుడినవుతా, అంటే తిరిగి మరలా నా శరీరాన్ని బతికించుకుంటా, ఈ అధికారాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అనేటువంటి ఆలోచనలో అక్కడ మరి దావీదు గారి ద్వారా పలకబడిన మాట మరి పునరుత్థానం గురించి అన్న సంగతి మనకు అర్థం కావాలి. ఇంకొక మాట చూసుకొని మనం ముగించుకుందాం. యోహాను గారు రాసినటువంటి సువార్త 11వ అధ్యాయం 11వ వచనంలో కూడా ఒక మాట ఉంది. ఇది సందర్భం ఏంటంటే మరియా మార్తల సహోదరుడైనటువంటి లాజరు చనిపోయినప్పుడు సంగతి. అక్కడ కూడా ఏమంటాడంటే లాజరు నిద్రిస్తున్నాడు అంటాడు. ఆల్రెడీ ఆయన చనిపోయాడు, కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు? నిద్రించుచున్నాడు అనే మాట అంటాడు. ఆ మాట చూద్దాం మనం. యోహాను గారు రాసినటువంటి సువార్త 11వ అధ్యాయం 11వ వచనం నుంచి కొన్ని మాట చదువుకుందాం. మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతనిని మేలు కొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా. ఏమండి, నిద్రపోయే వాళ్ళని మేలు కొలపడానికి అక్కడ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు లేరా? ఉన్నారుగా. ఈయన ప్రత్యేకించి పోయి మేలు కొలిపేది ఏంది అంటే ఆ సావుని నిద్రగా చెప్తున్నాడు. ఆయన ఆల్రెడీ చనిపోయాడు, దాన్ని నిద్రగా అంటున్నాడు. కాబట్టి నిద్రించుచున్నాడు, అతనిని మేలు కొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు ఏమంటున్నారంటే 12వ వచనం, ప్రభువా అతడు నిద్రించిన ఎడలా బాగుపడును. నిద్రిస్తే బాగుపడతా అంటే లెగుతాడు అని, లేదా రోగం నుండి లెగుతాడని ఆలోచనలు వీళ్ళు ఉన్నారు. 13వ వచనం ఏమంటున్నాడంటే యేసు అతని మరణమును గురించి ఆ మాట చెప్పెను కానీ వారు ఆయన నిద్రా విశ్రాంతిని గూర్చి చెప్పిననుకొనిరి. ఈ శిష్యులు ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు చెప్పింది నిజంగా మరణం గురించే, అంటే అది మరణ నిద్రే. మరణ నిద్ర అంటే మరణాన్ని కూడా నిద్రగాను సావుగా అనుకుంటున్నాం కాబట్టి మనకి ఈ షఫీకి అర్థమైంది కూడా యేసుక్రీస్తు వారు సావు అనగానే సావను అని అంటున్నాడు, కానీ ఆయన తిరిగి లేపబడతాడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన ప్రవక్త, ప్రవక్తల ఆత్మలు ప్రవక్త చేతుల్లోనే ఉంటాయి. వాళ్ళు ప్రవక్తలు ఆ ఆత్మలు పెట్టుకోవడం తీసుకోవడానికి కూడా కొంత దేవుడు ప్రత్యేక అధికారాలు వాళ్ళకు ఉన్నాయన్న సంగతి లేఖనాల్లో ఉన్నటువంటి దేవుని జ్ఞానం ఆయనకు అర్థం కాలేదు. ఈయనే మెస్సయ్య అని, ఈయనే దేవుడు పంపించిన ప్రవక్త అని, మళ్ళీ ప్రవక్తలను నమ్ముతున్నాం అంటారు, మోషేను మేము నమ్ముతాం అంటారు. కానీ యేసుక్రీస్తు లాంటి ప్రవక్త మోషే, మోషే లాంటి ప్రవక్త యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు కూడా సాక్ష్యం చెప్తాడు, మోషే నా గురించి ముందుగా రాశాడు అని. ఎక్కడా? ఇదిగో ఇక్కడ ద్వితీయోపదేశ కాండం 18:18 రాసింది కూడా యేసుక్రీస్తు వారి గురించే. యేసుక్రీస్తు వారి లేఖన సాక్ష్యం చెప్తాడు, మోషే నా గురించి రాశాను అని. ఇవిన్ని లేఖనాలు ఉన్నా కూడా అటన్నిటిని పక్కకు నెట్టేసి దేవుని వాక్యాన్ని తప్పు అని చెప్పడానికి, మాదే మా వాదము మేము చెప్పింది రైట్ అని చెప్పుకోవడానికి Bible లో తప్పులు ఉన్నాయి, యేసు చావలేదు, క్రైస్తవుల విశ్వాసాన్ని వమ్ము చేసే విధంగా మాట్లాడుతున్నాడే తప్ప నిజానికి ఆయన వక్రీకరణ అని ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఆ యేసుక్రీస్తు వారు మరి అతన్ని మరణం గురించే చెప్పాడు, కానీ శిష్యులకు అర్థం కాలేదు. వారేమనుకున్నారంటే ఆయన నిద్ర విశ్రాంతి అంటే మనం పగలంతా పనిచేసి రాత్రి నిద్రపోతాం కదండి, ఆ నిద్ర గురించి చెప్తున్నాడు అనుకున్నారు. కానీ నిజంగా ఆయన మరణం గురించే చెప్పాడు. మరణం అంటే మరణాన్ని కూడా నిద్ర అన్న సంగతిని మనకు అర్థం కావట్లా. కాబట్టి సావు అనగానే ఏదో మరణం అనేది కాదు, చావుని మరణముగాను, ఎడబాటుగాను, విశ్రాంతిగాను ఇట్లా నాలుగు రకాలుగా సందర్భాన్ని బట్టి దేవుడు ఆయన మాటలు రాయించాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు వారి సావు 3 దినాలే. మళ్ళీ తిరిగి తన దేహాన్ని తిరిగి పునరుజ్జీవింపజేయుటి చేసి మనందరికీ ఆ మరణ భయాన్ని పోగొట్టడం కొరకు ఆయన్ని దేవుడు మనకు మాదిరిగా పెట్టి, ఈ శారీరక మరణానికి మీరు భయపడొద్దు, బాధపడొద్దు, ఎందుకంటే ఇది తాత్కాలికం. ఈ శరీరాన్ని మరలా తిరిగి దేవుడు బతికిస్తాడు. అది క్రీస్తు వల్లనే సాధ్యమవుతుంది, క్రీస్తు ద్వారానే దేవుడు బతికిస్తాడు. కాబట్టి ఈయననే మరి అధికారిగా, రాజుగా, మరి న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే నియమించాడు దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు వారికి సంపూర్ణంగా మరణం మీద అధికారం ఉంది. అందుకనే నేను సావను అంటే నిజంగా సిలువలో చంపలేదని కాదు, సిలువలో కడవరి బొట్టు వరకు కార్చాడు. కార్చిన తర్వాత సంపూర్ణంగా చనిపోయాడు. ఇందులో ఆయన మాటలు అక్షర సత్యం. యోనా వలె 3 దినాలు నేను భూగర్భంలో ఉంటాను అంటే చనిపోయి ఆయన దేహం భూగర్భంలో పెట్టబడుతుంది. ఈయన పరదేశికెళ్ళి తిరిగి మూడో దినాన దేవుని చేత తిరిగి రప్పింపబడి సజీవుడిగా లేచాడు. అంటే పాతాళంలోనే దేవుడు నన్ను ఉంచలేదు, పాతాళానికి అప్పగించకుండా తిరిగి, అంటే పాతాళం అనే మరణం నుండి నన్ను తిరిగి కాపాడాడు అన్న సంగతి చెప్పాడు. కానీ అదిగో కఠినముగా శిక్షించను కానీ మరణమునకు అప్పగించలేదంటే శారీరక మరణం గురించి అనుకుంటున్నాడు ఆయన, శరీర మరణం గురించి చెప్పట్లేదు. కఠినమైనటువంటి మరణము, ఎవరు తప్పించుకోలేనటువంటి మరణం, ఒక దేవుడు తప్ప ఎవరు తప్పించలేనటువంటి మరణం ఏంటంటే పాతాళ లోకంలోకి వెళ్ళేటువంటి, పాతాళ లోకం నుంచి బయటికి వచ్చేటువంటి పరిస్థితి దేవుడు తప్ప ఇంకెవరు కూడా బయటికి తీసుకురాలేరు. ఆ మరణానికి అంటే పాతాళానికి అప్పగించకుండా నన్ను తిరిగి తీసుకొచ్చాడు. ఆ మాట అర్థం కాక అది అక్కడ చెప్పింది, నన్ను యెహోవా కఠినముగా శిక్షించను కానీ పాతాళమునకు అప్పగించలేదు అంటే మరణానికి అప్పగించలేదు అని అర్థం. ఈ అర్థాన్ని మిస్ అయిపోయి ఆయనకు అర్థం కాక ఇదిగో చావలేదు చావలేదు అని చెప్పి చాలా వచనాలు మనల్ని తృప్తి బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మనిషి ఏ మాటల వల్ల ఆదరణ పొందుకుంటాడో ఆ మాటలను చెప్పుకుంటూ అవన్నీ చూపిస్తాడు లేఖనాల కీర్తనలు. ఇదిగో నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడుతాను, నిన్ను జీవంగా కాపాడుతాను, ఇలాంటి చాలా మనకు ఆదరణ కలిగించే మాటలు ఉంటాయి. అవన్నిటిని చెప్పి దీన్ని కూడా చూపిస్తాడు. అదిగో సావను అన్నాడు. లేకపోతే దేవదూతలు చనిపోయి తిరిగి లేచిన తర్వాత అదిగో సజీవుడిగా ఉన్నవాడిని మీరు ఎందుకు వెళ్తున్నారంటే ఆయన తిరిగి లేచిన తర్వాత సజీవుడు కాడా? మృతుల్లో నుంచి లేచిన తర్వాత, చనిపోయిన వారిలో నుంచి తిరిగి లేచిన తర్వాత సజీవంగానే ఉన్నాడు సంగతి తెలుసు కదా. ఆయన అంటాడు కదా మరి ప్రకటన గ్రంథంలో కూడా, ఇదిగో నేను మృతుడనైతిని తిరిగి మరి బతికాను, సజీవుడనై యుగ యుగములు జీవించుచున్నాను. అంటే దేవుడు తిరిగి లేపాడు, దేవుడు వాగ్దానం చేశాడు, ఇదిగో నీ యొక్క సింహాసనాన్ని నీ మీద నేను నీ సంతానాన్ని నేను నిలబెడతాను. అతడు మరి సూర్యుడున్నంత కాలం అతని సింహాసనం స్థిరంగా ఉంటుందంటే యేసుక్రీస్తు చనిపోయి అందరిలాగానే అలాగే సమాధిలో ఉండి దావీదులాగా ఆయన శరీరం కూడా కుళ్ళిపోతే ఇక మరి దేవుడు చేసిన వాగ్దానం ఏమైపోతుంది? దేవుడు మరి ఆ దావీదు గారికి చేసిన ప్రమాణం ఏమైపోతుంది? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇవన్నీ కూడా ఆత్మీయంగా ముందుగా చెప్పబడిన మాటలే కానీ మరి యేసుక్రీస్తు వారు చనిపోలేదు అని అంటే అది తప్పు, అది వక్రీకరణ. యేసుక్రీస్తు వారి శిలువలో సంపూర్ణంగా ఆయన మరణించాడు. తర్వాత సమాధి చేయబడి సమాధిలో ఆయన దేహం 3 రోజులు పెట్టబడింది. ఆత్మ పరదేశికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు ఆ సిలువలో ఈయనతో పాటు సిలువ వేయబడిన మరొక దొంగని తీసుకొని పరదేశికి వెళ్ళి మరలా పరదేశంలో నుంచి మరలా పైకి వచ్చాడు. మరి దీన్నే అపోస్తుల కార్యాలలో మరి అన్నిటిలో చెప్పబడిన మాట కూడా ఇదే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మరి మరియా మార్తలు కూడా ఏమంటారంటే 11వ అధ్యాయం యోహాను సువార్త 11వ అధ్యాయం 23 వచనం, యేసు నీ సహోదరుడు మరలా లేసునని ఆమెతో చెప్పగా అందుకు ఆమె పునరుత్థానమందు లేసునని నేను ఎరుగుదును అని నేను. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అన్నాడంటే ఇక్కడ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మాట విని వాళ్లే సావరు అని అన్నప్పుడు ఈయనే ఆ జీవానికి అధిపతి, ఈయనే సర్వాధికారం పొందుకున్నవాడు. మరి ఈయన తన శరీరాన్ని సావకుండా తీసుకోలేడా? ఖచ్చితంగా తీసుకుంటాడు కదా. అందుకొరకే ఆయన అన్నాడు, నేను సావను, తిరిగి నా దేహమును మరలా సజీవంగా లేపుతాను అని అక్కడ దావీదు గారి ద్వారా ముందుగా జరగబోయేటువంటి పునరుత్థానం గురించి చెప్పాడే తప్ప నేను సావను అనగానే ఆయన సిలువలో చనిపోలేదని అర్థం కాదు. లేఖన సారం మొత్తం తీసుకోవాలి. ఒక్క మాటను తీసుకొని ఇక ఇది బాగుంది కదా అని చెప్పి సావను సావను అనగానే సావలేదు, సజీవుడయ్యాడని చెప్పి ఎక్కడెక్కడో మాటలు కలిపేసుకుంటే కాదు. లేఖనాలన్నింటినీ చూస్తే యేసుక్రీస్తు వారు అన్న మాట సత్యము. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి లేఖనాలను మనము చదివినప్పుడు అన్నీ మనకు అర్థమవుతాయి. ఎందుకంటే ఇక్కడ సావు అంటే నిద్ర అని, ఎడబాటు అని ఇలాంటి అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఆయన తాత్కాలికంగా నిద్ర, తాత్కాలిక నిద్ర, మామూలుగా ఒక రోజులో నిద్రపోయిన వ్యక్తి తెల్లారి లేవడా? అలాగే యేసుక్రీస్తు వారి శరీరము మరి విశ్రాంతిలోకి వెళ్ళిపోయింది. చనిపోయిన తర్వాత అంటే ఆత్మ ఆ దేహంలో చెల్లిపోయిన తర్వాత ఆ శరీరము 3 రోజులు సమాధిలో నిద్రావస్థలో ఉండిపోయింది. ఆ శరీరానికి ఏ చలనం లేదు. యోనా లాగానే యోనా కూడా 3 రాత్రింబగళ్ళు ఆ తిమింగలం గర్భంలో ఆ దేహం మృతదేహంగానే ఉంది. ప్రాణం పాతాళంలోకి వెళ్ళిపోయింది. ఆయన పాతాళంలో ఉండి కేకలేస్తాడు. ఆయన చెప్తాడు యోనా గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనంలో, మరి అన్నటికి రాకుండా భూమి గడియలు వేయబడ్డాయి అంటాడు. భూమి గడియలు అంటే పాతాళం లోపలే ఉన్నాడు, పైన గడియలు వేయబడ్డాయి, భూమి మీదకి రాకుండా. ఆ సంగతి చెబుతున్నాడు. ఇంకా ఏమంటాడు, యెహోవా నేను పర్వతాలు పునాదుల్లోనికి దిగాను అంటాడు. మళ్ళా పైకి తీసుకొచ్చాడు దేవుడు అంటాడు. పైకి తీసుకురావాలంటే దేవుడే, అంటే పాతాళం నుంచి రప్పించాలంటే దేవుడే. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు వారు చనిపోయాడు, తిరిగి ఆయన చెప్పినట్టుగా మూడో దినమున తిరిగి లేపబడ్డాడు. ఇది సత్యం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం.